మా విద్యార్థులు, అదేవిధంగా సీనియర్ సిఎస్ఐలో చదువుకున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఏదైతే సారు గారిది వెల్ది, మన ఏసిరెడ్డి నరసింహారెడ్డి గారిది మారుమూల గ్రామం, ఇద్దరు కలిసి మా గుల్లగూడెంలో వచ్చారు. గుల్లగూడెం నుండి అతను ఎమ్మెల్యే అయ్యాడు. ఇక్కడ మన సారుకు ఈ గౌరవం జరుగుతుందంటే మనం అందరం సంతోషించవలసిన, గుల్లగూడెం వాళ్ళందరూ సంతోషించవలసిన విషయం ఇది. ఆ సారు ఏ అమ్మ కన్న బిడ్డడో ఈ సారు మా ఊరికి వచ్చాడు, మాలో ఒకడైనాడు, మా ఊరికి వచ్చాడు, మాలో ఒకడైనాడు. చీకట్లో దేవులాట బ్రతుకద్దని చెప్పాడు, చీకట్లో దేవులాట బ్రతుకద్దని చెప్పాడు. చెప్పిన సారుకు వేల వేల దండాలు, చెప్పిన సారుకు వేల వేల దండాలు. టైం తక్కువ కాబట్టి thank you.